Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో ఈరోజు ఆదివారం వార్డు నంబర్ 7 భాగ్యనగరంలో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమంలో భాగంగా రెండవ రోజున పూజా కార్యక్రమాలు వేద పండితులతో చండీయాగం, కాలనీవాసులు భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజలు చేస్తున్నారు. అమలక్కలు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
త్రియవతు. భ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివ.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనో శ్రీమహాగణపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. షద్వక్త్రం శిఖివాహనం త్రినయనం చిత్రాంబరాలంకృతం శక్తిం వజ్రవశం త్రిశూలమభయం కేటం ధనుశ్చక్రకం పాశం కుక్కుటమంకుశం చ వరదం అస్తైర్దానం సదా దాయేతి సిద్ధం శివదం వందే సురాధిపతిం శ్రీవల్లీదేవసేన సమిత సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం నవగ్రహ మండప దేవతాభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.